హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో restaurant style chicken curry prepare చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసిండాను. ఒక టీ స్పూన్ అంతా నూనె వేసిండానండి. మీరు కావాలనుకుంటే మొత్తం నూనెతోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకే రెండించులు దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, రెండు యాలకుబుడ్డలు వేసిండానండి. రెండు ఎండుమిర్చి వేసిండాను. వీటిని ఐదు సెకండ్లు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండానండి. రెండు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసిండానండి. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా సాల్ట్ వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి దీంట్లోకే ఒక కప్ అంతా టమోటా ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసిండానండి. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే హాఫ్ కేజీ చికెన్ కడిగేసేసి దీంట్లో వేసిండానండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత కారపొడి, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడి వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంత మిరియాల పొడి వేసిండానండి. రుచికి తగినంత సాల్ట్ వేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలిపేద్దామండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, మనం దీంట్లో నీళ్ళే వేసిండలేదు. ఈ చికెన్లోనే ఉన్నటువంటి వాటర్తోనే కూర ఇలా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు దీంట్లోకి కాలు కప్ అంతా పెరుగు వేసిండానండి. పెరుగు వేసిన తర్వాత దీన్ని బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే ఒక టీ స్పూన్ అంతా గరం మసాలా వేసి ఒక టేబుల్ స్పూన్ అంతా chicken masala వేసిండానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలిపేసేసి దీనిపైన మూత పెట్టి పదహైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికింది. ఇప్పుడు చికెన్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. నేనైతే రోటీలోకి chicken curry ప్రిపేర్ చేశానండి. మీరు అన్నంలోకి కానీ రాగి సంగటిలోకి కానీ సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.